Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో జాతిపిత మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ గవర్నమెంట్ పల్లెలను అభివృద్ధి చేసే దిశగా పలు పథకాలను అమలు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. పల్లెలు పట్టుకొమ్మలని, పల్లెలు అభివృద్ధి చెందితే పట్టణాలు అభివృద్ధి చెందుతాయని జాతిపిత మహాత్మా గాంధీ కలలు కన్నారని, ఆయన ఆశయాల సాధన దిశగా సీఎం రేవంత్ రెడ్డి పథకాలను అమలుపరిచే విధంగా పాలన కొనసాగుతుందని చెప్పారు. పేదరిక నిర్మూలన లక్ష్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ పథకాలను అమలుపరుస్తూ పనిచేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శంకర్, నంగునూరు టౌన్ ప్రెసిడెంట్ నాగరాజు, చెలికాని యాదగిరి, శివగౌడ్, వెంకట్రెడ్డి, పవన్ కుమార్, ఇమ్రాన్, కృష్ణ పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ వర్ధంతిని పునస్కరించుకొని నంగునూరు మండల కేంద్రంలో ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే మహాత్మా గాంధీ కలలు కన్నారో, మరి పల్లెలే పట్టణాలకు పట్టుగొమ్మలని చెప్పేసి, మరి పల్లెలు అభివృద్ధి చెందితేనే పట్టణాలు అభివృద్ధి చెందుతాయని చెప్పిన మహాత్మా గాంధీ మాటలను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 100% మరి పాటిస్తూ ఈరోజు ప్రతి గ్రామంలో మరి ప్రతి గ్రామం అభివృద్ధి దిశగా మరి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హయాంలో మరి నడుస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే మొన్న నిర్వహించినటువంటి 4 సంక్షేమ పథకాలు మరి పేదరిక నిర్మూలనే ధ్యేయంగా పనిచేస్తూ పల్లెలను అభివృద్ధి చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఉంది.